నిన్నే మనకి 10th class results వచ్చినాయి. భారతీయ విద్యా కేంద్రం 10 జిల్లాల్లో సుమారుగా శ్రీకాకుళం నుండి ఏలూరు జిల్లా వరకు ఈ 10 జిల్లాల్లో 43 సంస్థలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, భారతీయ విద్యా కేంద్రం 1957లో
SHKREK.
PT కాలేజీగా ఏర్పాటు చేయబడింది. ఆ తర్వాత శాఖోపశాఖలుగా విస్తరించి ఈ రోజున ఒక 2 డిగ్రీ కాలేజీలు, 3 జూనియర్ కాలేజీలు, 2 సంగీత నృత్య కళాశాలలు, అలాగే 13 హై స్కూల్స్, వాటిలో సిబిఎస్ఈ హై స్కూలు, 12 ఏమో స్టేట్ బోర్డు హై స్కూల్స్ ఉన్నాయి. అలాగే 7 అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, 11 ఎలిమెంటరీ స్కూల్స్ ఉన్నాయి. ఈ విధంగా మొత్తం 43 విద్యా సంస్థలు ఉన్నాయి. ఈ భారతీయ విద్యా కేంద్రం విద్యార్థి అనే అఖిల భారతీయ శిక్షా సంస్థ అనే సంస్థకి అనుబంధంగా పనిచేస్తుంది. విద్యాభారతికి దేశవ్యాప్తంగా 27,000 విద్యా సంస్థలు ఉన్నాయి. దానికి అనుబంధంగా మన భారతీయ విద్యా కేంద్రం పనిచేస్తుంది. దీనిలో నేను 10th క్లాస్లో సుమారుగా 232 మంది విద్యార్థులు పరీక్ష రాశారు. దానిలో 214 మంది పాస్ అయ్యారు. అంటే సుమారుగా 93% పాస్ అయ్యారు. వీళ్ళలో 203 మంది ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. అంటే సుమారుగా 87% ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. అలాగే 111 మంది 500 అంతకన్నా ఎక్కువ మార్కులు సంపాదించారు.
అయితే హైయెస్ట్ మార్క్స్ 600కి 592 మార్కులతో చిరంజీవి కొత్తపల్లి సాయి భరద్వాజ్ ఉన్నారు. మన గాజువాకలో ఉన్న విజ్ఞాన భారతి హై స్కూల్లో చదువుతున్నాడు.